అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని భాగంగా మరొక చక్కటి కథ నారద సంసారం. నారద మహర్షి చాలా గొప్పవాడు. కానీ అంత గొప్పవానికి కూడా ఒక గర్వం ఉండేది. అందరూ పెళ్లి చేసుకుని పెళ్ళామని పిల్లలని మాయలో పడిపోతున్నారు. నేను మాత్రం అలాంటి మాయలో పడలేదు, ఎన్నటికీ పడబోను అంటుండేవాడు. పెళ్లి చేసుకున్న ప్రతి మహర్షిని ఆక్షేపిస్తూ ఉండేవాడు. అతని అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే పెళ్ళిళ్ళు చేసుకున్నందుకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్నే ఆక్షేపించాడు ఒకనాడు. ఈ త్రిమూర్తులు మరీను. బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని నాలుక మీద ఉంచుకున్నాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వక్షస్థలం మీద కూర్చోబెట్టుకున్నాడు. శివుడు గంగను నెత్తి మీదనే కూర్చోబెట్టుకుని మోస్తున్నాడు. పైగా పార్వతీదేవికి సగం శరీరం ఇచ్చేశాడు అని నిందించాడు. నారదుడు తమనెలా ఆక్షేపించాడని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తెలుసుకోలేకపోతారా? తెలుసుకున్నారు. కానీ నారదుడినేమన్నా తన కొడుకే గనక బ్రహ్మదేవుడు విని విననట్లు ఊరుకున్నాడు. విష్ణుమూర్తి పోనీ ఆక్షేపిస్తే వాడి నోరే నొప్పే ఉంటుందని ఊరుకునేవాడే కాని శివుడు మాత్రం అలా ఊరుకోనిచ్చేవాడు కాదు. ఇలా ఊరుకుంటే ప్రతివాడు ఇంక మనల్ని ఆక్షేపిస్తూనే ఉంటాడు. కనుక ఈ నారదుడికి తగిన శాస్తి చెయ్యాలి అన్నాడు శివుడు. సరే అయితే చేస్తాను వీడి పని అని విష్ణుమూర్తి తగిన సమయానికి ఎదురుచూశాడు. ఆ తర్వాత కొన్ని రోజులయ్యాక నారదుడే వైకుంఠానికి వచ్చాడు. విష్ణుమూర్తి, ఏమిటి విశేషాలు నారద మహర్షి అని అడిగాడు. మూడు లోకాలు సంచారం చేసి వచ్చిన నారదుడు, విశేషాలు ఏమున్నాయి, ఎవణ్ణి చూసినా పెళ్ళాం పిల్లలు సంసారం అంటూ మాయలో చిక్కుకుపోయి ఉన్నారు, నేనొక్కడిని తప్ప అని తన మామూలు ధోరణి మొదలుపెట్టాడు. విష్ణుమూర్తి మారు చెప్పక, నారద అలా పోయి వద్దాము పద అన్నాడు. నారదుడు విష్ణుమూర్తితో బయలుదేరాడు. ఎక్కడికి అని నారదుడు అడగనూ లేదు, విష్ణుమూర్తి చెప్పనూ లేదు. ఇద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ వెళ్ళి ఓ అడవిలోకి ప్రవేశించారు. ఉన్నట్టుండి విష్ణుమూర్తి, నారద నాకు దాహం వేస్తుందయ్యా అన్నాడు. పదండి, ఎక్కడైనా కోనేరు ఉన్నదేమో చూద్దాం అన్నాడు నారదుడు. విష్ణుమూర్తి, నేనొక్క అడుగైనా వెయ్యలేను, నువ్వు వెళ్ళి ఏ ఆకుదొప్పలోనో ఇన్ని నీళ్లు తెచ్చి నా ప్రాణాలు నిలుపు అంటూ ప్రాణం పోతున్న వాడమల్లే అక్కడే చతికిల పట్టాడు. మూడు లోకాలలోనూ ఉండే కోటాను కోట్ల జీవులందరికీ ఆకలి దప్పి తీర్చే మహావిష్ణువుకి దాహమేమిటి అనే జ్ఞానం లేక నారదుడు విష్ణుమూర్తి మాయలో పడి నిజంగా నీరు కావాలేమోననుకుని నీటి కోసం పరిగెత్తాడు. సమీపంలోనే పుష్కలంగా జలం ఉన్నటువంటి కోనేరు ఒకటి కనపడింది.
తామర పువ్వులతోటి ఆకులతోటి కలకల్లాడుతూ ఆ సరస్సు ఆ మునికి కన్నుల పండుగ చేసింది. ఆ నీటిని చూడ్డంతోనే అతనికి కూడా దాహం వేసి, విష్ణుమూర్తి దాహం మాట తర్వాత చూసుకోవచ్చు, మొదట నా దాహం తీర్చుకుంటాను అనుకుని నారదుడు కొలనులోనికి దిగాడు. చాలా దూరం నడిచి నడిచి కాళ్ళు లాగటం చేత ఆ కాళ్లకు చల్లటి నీరు తగిలేటప్పటికీ అతనికి ప్రాణం లేచి వచ్చింది. ఆ చెరువులో స్నానం చేస్తే పూర్తిగా బడలిక పోతుందని తోచి కంఠం లోతు వరకు వెళ్ళి ఒక్క మునుగు మునిగాడు. మునుగు లేచేటప్పటికీ అంతకు ముందున్న పిలక జుట్టు కాస్త పోయి తల నిండా పట్టుకుచ్చులా నిగనిగలాడే బారెడు జుట్టు మొలిచింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ చేతులెత్తి తల తడుముకుంటుంటే అతని ముంజేతుల్ని గలగలలాడుతూ గాజులు కనబడ్డాయి. మెడలో ఉండే తులసి పూసల పేరు ముత్యాల హారమై తలతలా మెరిసింది. అతని కాషాయ వస్త్రం పట్టు చీరగా మారిపోయింది. గట్టు మీదకు వచ్చి చూసుకుంటే నారదముని ఒక స్త్రీగా మారిపోయాడు. ఆ చెరువులోని నీరు ఎప్పటిలాగా మళ్లీ నిశ్చలమై అద్దంగా కనపడింది. ఆ స్త్రీకి తన ప్రతిబింబం ఆ నీటిలో కనపడి, అబ్బో నేనేనంత అందంగా ఉన్నాను అనిపించింది. అయ్యో నేను నారద మహర్షినే ఇలా ఆడదానిగా మారిపోయానేమిటి అన్న జ్ఞానం గాని విచారం గాని ఇప్పుడు ఆమెకు లేదు. తనతో కూడా వచ్చిన విష్ణుమూర్తి మాట అసలే జ్ఞాపకం లేదు. ఆ చెరువు గట్టెమ్మటే నడిచి వెళ్ళి అక్కడేదో పువ్వుల చెట్టు ఉంటే చూసి పువ్వులు కోసుకోవటం మొదలుపెట్టింది. దూరాన్నుంచి విష్ణుమూర్తి ఇదంతా కనిపెట్టి ముసుముసు నవ్వులు నవ్వుకుంటూ నిలబడ్డాడు. అప్పుడు ఆ దారిని ఒక రాజకుమారుడు వేటకని వచ్చి విష్ణుమూర్తిని చూసి ఎవరో అనుకుని, అయ్యా దాహం వేస్తుంది, సమీపంలో చెరువు ఏదైనా ఉన్నదా అని అడిగాడు. విష్ణుమూర్తి ఆ రాజకుమారునకు నారదుడు సంచరిస్తున్న ఆ కొలను వైపు చూపించాడు. ఆ రాజకుమారుడు అక్కడికి వెళ్ళి తలలో పువ్వులు అలంకరించుకుని వయ్యారంగా నిలబడ్డ ఆ అందగత్తెను చూసి, ఎవరు నువ్వు? గాంధర్వకాంతవా లేక అప్సరసవా లేక వనదేవతవా అని అడగటం మొదలెట్టాడు. తనెవరో తనకే తెలియక ముసుముసు నవ్వులు నవ్వుకుంటూ నిలబడిపోయిందామె. సరే, నువ్వెవరవైతేనేమి, చాలా అందంగా ఉన్నావు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చేసేయ్, నాకు రానివిగా ఉందువుగాని అన్నాడు. పెళ్లి అనటంతోనే ఆమెకు సరదా పుట్టి ఆ రాజుతో వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి శివుడి దగ్గరికెళ్ళి జరిగిందంతా చెప్పాడు. శివుడు, పార్వతి మొదలైన వాళ్ళంతా కడుపు లుబ్బేటట్లు నవ్వుకున్నారు. అక్కడ రాజు ఆమెను తన పట్టణానికి తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒకడు ఇద్దరూ కాదు, వరసన అరవై మంది పిల్లలు పుట్టారు.
వాళ్ళకి ప్రభువుడు, విభవుడు, శుక్లుడు మొదలైన అరవై పేర్లు పెట్టించింది. ఆ పిల్లలకి నీళ్లు పొయ్యటం, బొట్టు కాటుక పెట్టటం, బట్టలు తొడగటం, బువ్వ పెట్టటం, నిద్దురు పుచ్చటానికి జోలపాడటం, ఈ పనులతో ఆమెకు పొద్దస్తమానం సరిపోయేది. పిల్లలు సంసారం మాయా అని అందర్నీ ఆక్షేపించే నారదుడే ఇలా ఓ పెద్ద సంసారంలో తగులుకుని ఆ సముద్రంలో ఊపిరి సలపకుండా కొట్టుకోవటం మొదలెట్టాడు. శివుడు విష్ణువు కూడా మంచి శాస్తి అయ్యింది నారదుడికి అని సంతోషించారు. కానీ బ్రహ్మదేవునికి మట్టుక్కి నారదుడు తన కొడుకే గనక అతడలా అవమానింపబడటం బాధగానే ఉంది. కుర్రవాడేదో తెలియదు అంటే ఇంత కఠిన శిక్ష వేయటం ఏమిటి అని విష్ణుమూర్తి వద్ద బ్రహ్మ నసిగాడు. బ్రహ్మ మాత్రం ఎవరు, తన కొడుకేగా. అంచేత విష్ణుమూర్తి తాను నారదుణ్ణి స్త్రీగా మార్చి సంసారంలో తగిలించటం బ్రహ్మకి బాధగా ఉందని తెలియటంతోనే ఆమెను మళ్ళీ నారదుడిగా మార్చివేద్దామని నిశ్చయించుకున్నాడు. కానీ నారదుడు స్త్రీగా మారి తీరా సంసారంలో ఎలాగా ప్రవేశించాడు గనుక అది ఎటువంటి మాయో అతను అనుభవపూర్వకంగా తెలుసుకుని మరీ యువతలకు రావటం మంచిదని విష్ణుమూర్తి ఆలోచించాడు. ఆలోచించి ఏం చేశాడంటే, ఆ రాజు పాలించే రాజ్యం మీదకి ఒక శత్రురాజు సైన్యంతో దండెత్తి వెళ్ళేటట్లు చేశాడు. ఆ రాజుకి ఈ రాజుకి పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నారదుడు స్త్రీగా మారి పెండ్లి చేసుకున్న రాజు, ఆ రాజు వల్ల ఆమెకు కలిగిన అరవై మంది కొడుకులు ఒక్కడైనా మిగలకుండా చచ్చిపోయారు. భర్త పిల్లలు యుద్ధంలో చనిపోయారని తెలిసేటప్పటికీ ఆమెకు దుఃఖం ఆగలేదు. తాను రాణినన్న మాటే మర్చిపోయి ఆమె యుద్ధ భూమికి వచ్చేసి భర్త శవాన్ని కొడుకుల శవాల్ని చూసి గుండె బాదుకుంటూ ఏడవటం మొదలుపెట్టింది. సంసారం, పిల్లలు ఇదంతా మాయా అన్న నారదుడేనా ఈమె అని విష్ణుమూర్తికి ఆశ్చర్యం వేసింది. ఆమెకు అతడక్కడ ప్రత్యక్షమై, నారద, నాకు మంచినీళ్లు తెస్తావని వెళ్ళి ఇక్కడెలా ఏడుస్తూ కూర్చున్నావేమిటి అని అడిగాడు. కానీ ఆ స్త్రీకి తాను నారదుడన్న జ్ఞానం ఇంకా రాలేదు. నేనీ పట్టణపు రాణిని, నన్ను నారదుడంటావేమిటి అందామె. నాతోరా చెబుతా అంటూ విష్ణుమూర్తి ఆమెను మళ్ళీ ఆ చెరువు దగ్గరకు తీసుకెళ్ళి, ఆ చెరువులో దిగి స్నానం చేసిరా, ఒక చెయ్యి మాత్రం నీటికి తగలకుండా పైకెత్తి స్నానం చెయ్యి అన్నాడు. ఆమె అలాగే చేసి గట్టు మీదకొచ్చింది. ఏమి ఆశ్చర్యం, జుట్టంతా పోయి పిలక వచ్చింది మళ్ళీ. ముత్యాల హారం తులసి పేరుగా మారిపోయింది. కానీ పైకెత్తి ఉంచిన చెయ్యి మాత్రం గాజులతో అలాగే ఉండిపోయింది. నారదుడికి నిద్రపోయి లేచినట్లయింది. తాను రాణి అని అరవై మంది పిల్లల్ని కనటం, ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యి యుద్ధంలో చనిపోయి వాళ్ళ కోసం తాను ఏడవటం, ఇదంతా ఒక కలలాగా జ్ఞాపకానికి వచ్చింది. కానీ ఆ గాజులు చెయ్యి చూసుకుంటే కల కాదు, నిజమే అని తేలింది. తాను సంసారపు మాయలో తగులుకున్నందుకు నారదుడు సిగ్గుపడ్డాడు. విష్ణుమూర్తి, సిగ్గు అక్కర్లేదు నారదా, ఇది వరకు నీకు సంసారం అంటే ఏమిటో, మాయ అంటే ఏమిటో తెలీదు. అందులో పడి దుఃఖం అనుభవించావు గనుక ఇప్పుడు తెలిసింది. ఇంకా నువ్వు జ్ఞానివవుతావు అని నచ్చ చెప్పాడు. నారదుడు ఆ మాటలకు సంతోషించాడు. కానీ తాను స్త్రీ అయినప్పుడు పుట్టిన అరవై మంది పుత్రుల మీద అతనికి మమకారము పూర్తిగా పోయింది కాదు. అందుచేత అతడు తండ్రి అయిన బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, తండ్రి, నా కుమారుల పేర్లు భూలోకంలో శాశ్వతంగా ఉండేటట్లు చెయ్యి అని కోరుకున్నాడు. కుమారుని కోరికే ప్రకారం బ్రహ్మ సరే అని చెప్పి ప్రభవ, విభవ, శుక్ల మొదలైన ఆ అరవై మంది పేర్లు మన సంవత్సరాలకి పెట్టి లోకంలో ఆ పేర్లు శాశ్వతంగా ఉండేటట్లు చేశాడు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.